హలో అండి, ఈరోజు వచ్చేసి మనం సిల్క్ త్రెడ్ బ్యాంగిల్ రా మెటీరియల్ అనేది చూద్దామండి. ఇందులో చాలా కలర్స్ అనేవి ఉన్నాయి. గ్లాస్ కుందన్స్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా కూడా అన్ని కలర్స్ అనేవి ఉన్నాయండి. ఇక్కడ డ్రాప్ షేప్ ఉన్నాయి, మనకి ట్రయాంగిల్ ఉన్నాయి, రౌండ్లో ఉన్నాయండి. రౌండ్లో కలర్స్ ఉన్నాయండి. మీకు ఏవి కావాలన్నా కూడా స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఇక్కడ మనకు వచ్చేసరికి స్ప్రింగ్ ఉందండి, షుగర్ బీడ్స్ ఉన్నాయి, ముత్యాలు కూడా ఉన్నాయండి. మీకు ఏ కావాలన్నా కూడా నేను పిక్స్ అనేవి పెడితే అవి పంపిస్తానండి. ఇందులో మనకి గమ్ కూడా వస్తుందండి, సిల్క్ థ్రెడ్స్ కూడా ఉంటాయి, మనకు బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి. మీకు అన్ని సైజెస్లో బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి. మనకి ఇందులో హాఫ్ మూన్ షేప్ కుందన్స్ కూడా ఉన్నాయండి. ఇందులో మనకి మ్యాట్ కుందన్స్ కూడా ఉన్నాయండి. మ్యాట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు ఏమైనా కావాలనుకుంటే కనుక పిక్స్ అనేది పెడితే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అనేది మీకు పంపిస్తానండి. మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అనేది చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో తయారు చేసిన బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి.